Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా ఈ వీడియో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక రైతు అయితే ఒక మూడు దూడలు నాలుగు దూడలు కొన్నాడు. ఒకసారి అన్న అయితే ఎక్కడి నుంచి వచ్చినాడు, ఏం రేటుకు కొన్నాడు, అసలు ఎంత ఏజ్ ఉన్నాయి ఇవి, అసలు బ్రీడ్ లేనిది, అసలు మొత్తం పూర్తి పూర్తి డీటెయిల్స్ అయితే అన్ననైతే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు. ఒకవేళ రేట్లు అన్నం తెలుసుకొని మీరు కూడా అవగాహన వస్తుంది మీకు, ఎంత కొనాలి సంతలో, రేట్లు, బ్రీడ్లు ఏంది అనేది ఒకసారి తెలుసుకుందాం. నమస్తే అన్న,
అన్న నమస్తే అన్న.
ఏ ఊరు అన్న మంది?
నా పుంగనూరు అన్న.
పుంగనూరు.
అన్న పుంగనూరు చింతామణి సంత.
పుంగనూరు నుంచి వచ్చినావు. ఇది ఏం సంత అన్న ఇది? చింతామణి. ఎప్పుడు ఎప్పుడు జరుగుతుంది అన్న ఈ చింతామణి సంత?
ఆదివారం అన్న.
ఆదివారం ఆదివారం జరుగుతుంది. ఎన్ని దూడలు కొన్నావు అన్న?
నాలుగు కొన్నానన్న.
నాలుగు దూడలు. ఇవి హెచ్ఎఫ్ అన్న ఇవి దూడలు?
ఇది వచ్చాకన్న.
అన్న ఈ దూడలు ఎంత కొన్నావు?
అన్న ఇది వచ్చి ఇరవై రెండు పెట్టేదన్న.
ఇరవై రెండు వేలు. మంచిగా కొన్నావు అన్న. ఇరవై రెండు వేలు అంటే తక్కువనే పడింది. చూడండి ఫ్రెండ్స్, క్వాలిటీ అయితే బాగుంది. హెడ్ క్వాలిటీ చూడండి, ఇది బ్రీడ్ చూడండి. ఇది ఏంటంటే కొంచెం ఒక మైనస్ ఏంటంటే మన కొమ్ములు ఉన్నాయి ఇక్కడ, మిగతా అంతా బాగుంది. చూడండి దూడ అయితే ఇదైతే ఇరవై రెండు వేలు కన్నా అయితే మంచిగా ఉన్నాడు రేటుకి. సైజు కూడా ఉంది అన్న. ఇది ఎంత ఏజ్ వరకు ఉండొచ్చు అన్న నీకు తెలుసు?
ఒక ఆరు నెలలు ఏడు నెలల మధ్య ఉంటుంది అన్న.
ఆరు నెలలేనన్న? సైజు బాగా పెరిగింది కానీ ఆరు నెలలు అంటే ఇది నేను ఒక ఆరేడు నెలలు ఉంటుంది.
ఇంకా ఆరు ఏడు నెలలు ఉంటుంది అన్న, మధ్య ఉంటుంది.
పళ్ళు వేసింది అన్న?
లేదు ఇంకా లేదు, మేతది ఇంకా పళ్ళు ఏం మాత్రం లేవు.
పళ్ళు ఈ సెలక్షన్ ఎట్లా చేసుకున్నావు అన్న? ఇవి అన్నీ చూసుకున్నావు అన్న?
అన్నీ చూసుకున్నా, అన్ని పళ్ళు గిల్లు రెండు సన్ను కట్టు
పళ్ళు చూడండి, నాలుగు సన్లు కూడా అయితే బాగానే ఉన్నాయి. ఇది ఇంకోటి కొన్నావు అన్న? ఇది ఇది ఎంత కొన్నావు అన్న?
అన్న. అన్న అది ఇరవై ఐదు పడ్డది అన్న.
ఇరవై ఐదు వేలు. దీనికి దానికి డిఫరెన్స్ ఏందన్న మరి?
ఒకరు తక్కువ తీసారు.
హైట్లు అయితే సేమ్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటైతే ఇరవై రెండు వేలు పడింది, ఒకటైతే ఇరవై ఐదు వేలు పడింది అని అంటున్నాడు అన్న. అన్న దీనికి దానికి డిఫరెన్స్ ఏంటంటే ఇక కొంచెం రేట్ అలాగలాగ అవుతుంది అని చెప్తున్నాడు అన్న అయితే. అన్న ఇవి మీరు సాదుకోవటానికా అమ్మనీకన్నా?
అమ్మనికే అన్న, అమ్మడానికి పొన్నూరులో అమ్ముతామన్న.
అమ్మటానికి. ఎక్కడ మళ్ళీ మీరు పుంగనూరు ఎంత మార్జిన్? ఒక వెయ్యి రెండు వేలు చూసుకున్నాం.
అంతే అన్న, ఒక వెయ్యి.
మళ్ళీ మీకు ఇక్కడ నుంచి కిరాయిలు ఉంటాయి కదా,
అవునా, దూడకు ఐదు వందలు పడుతుంది మన ఐదు వందలు మన అరవైకి వస్తుంది అన్న, అరవై కిలోమీటర్లు వస్తుంది.
ఇక్కడ నుంచి దూడకు ఐదు వందలే పడుతుంది. ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అన్న మీరు? అరవై అరవై కిలోమీటర్లు వస్తుంది. నీ పేరేం పేరు అన్న?
మధు
మధు. పుంగనూరులో అమ్ముతుంటారా?
అన్న.
ఓకే, అన్న పేరు మధు అంట. ఒకవేళ అక్కడికి వెళ్తే ఒకసారి అన్నను చూసి ఒకవేళ మీకు దూడలు కావాలంటే అన్నను కనుక్కోండి. అదెంత కొన్నావు అన్న?
అన్న ఇరవై వేలు పడ్డదన్న.
అన్న ఇరవై ఐదు ఇరవై వేలు.
ఇరవై వేలు ఇరవై ఇరవై ఇరవై
చూడండి, ఇది బ్రీడ్ ఏంది ఒక ఐడియా ఉందన్న?
క్రాస్ అన్న, హోలిస్టన్ క్రాస్.
హోలిస్టన్లో క్రాస్.
క్రాస్
చూడండి ఫ్రెండ్స్, హోలిస్టన్లో క్రాస్ అంట, ఇరవై ఐదు వేలు అంట దూడ.
చూడండి, ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు అన్న అయితే. పడుకున్నది కూడా నువ్వే కొన్నావు?
నేనే.
దూడ అయితే సైజు ఉంది చూడండి. ఒకసారి రేట్ ఒకవేళ చెప్తే కనుక్కుందాం. ఎన్ని పళ్ళు ఎన్ని పళ్ళు అనేది? పళ్ళు ఉందా? ఎన్ని పళ్ళు? రెండు పళ్ళు. రేటు అరవై అరవై రెండు. పొలమా? ఎంటీ దూడ అంట చూడండి, అరవై రెండు వేలు. ఫైనల్ ఎంతవరకు అయితే? ఫైనల్ ఎంతవరకు అయితే? ఫైనల్ ఎంతవరకు అవుతుంది?
రెండు తక్కువే.
రెండు తక్కువ. చూడండి, అరవై వేలు అంటున్నాడు ఫైనల్. చూద్దాం. సైజు ఉంది, రెండు పళ్ళు అంట, అరవై వేలు అంట ఫైనల్. చూడండి ఒకసారి, బ్రీడ్ బాగుంది, దూడ చిన్నదైనా కానీ బాగుందండి. చూడండి చూడండి దూడ బాగుంది క్వాలిటీ. ఎంత చెప్తున్నావు అన్న రేటు?
ముప్పై మూడు వేలు చెప్తాను.
ఎంతవరకు అయితే ఫైనల్ అది?
ముప్పై వేలకి అయితే.
ముప్పై వేలు. పల్లె లేదు కదా. ఎంత ఉంది వేజు?
ఒక ఆరు నెలలు అయింది.
ఆరు నెలలు. చూడన్నా, ఒకటైతే చిన్నది దూడలో వైట్ ఉంది, ఇంగ్లీష్ ఇంగ్లీష్ బ్రీడ్ అంట. చూడండి ఒకసారి తలకాయ ఇటు చూపెట్టండి. చూడండి హెడ్ క్వాలిటీ చూడండి, దూడ అయితే బాగుంది. పల్లె లేదు కన్నా.
పల్లె లేదు.
ఎంత చెప్తున్నావు దీని రేట్?
అది ఇరవై రెండు చెప్తాను.
ఇరవై రెండు వేలు. ఫైనల్ ఎంతవరకు అవుతుంది? ఫైనల్ ఎంతవరకు అవుతుంది?
పోయినలో ఇరవై ఇరవై పంతొమ్మిది.
ఇరవై వేలు, పంతొమ్మిది వేలు. ఫైనల్ పంతొమ్మిది వేలు అవుతుంది అంటే. చూడండి బ్రీడ్ అయితే బాగుంది, ఇంగ్లీష్ బ్రీడ్ సూపర్ ఉంది. ఎన్ని నెలలు ఉంటుంది అన్న ఏజ్? నాలుగు నెలలు, నాలుగున్నర నెలలు. చూడండి ఇదన్నా
పదమూడు వేలు ఇది.
పదమూడు వేలు. ఇచ్చేది ఎంత ఫైనల్?
పోయినలో పదిన్నర పదకొండు.
పదిన్నర, పదివేలు అనుకో, పదిన్నర అట్లా పదివేలు. ఇది బ్రీడ్ అయింది ఓలిస్తానా?
ఓడిస్తాను.
ఓలిస్ చూడండి ఓలిస్తాను. మూడున్నర నెలలు. నా రేట్ చెప్పనేది ఎంత? ఇరవై ఒకటి. ఏజ్ ఎంత ఉందన్నా? ఎనిమిది నెలలు. పల్లె లేదా? అదెంత చెప్తున్నావు? ముప్పై రెండు వేలు. పల్లె వేసింది అదే. పొలం ఏమైనా ఉందా? పొలం లేదు. ముప్పై రెండు వేలు ఫైనల్. ఇచ్చేది ఎంత? ఇరవై ఐదు వేలు. చూడండి అన్న అయితే రీజనబుల్ ఇరవై ఐదు వేలు అంటూ సైజు ఉంది. కాకపోతే ఏంటంటే రెండు పళ్ళు వేసింది అది మెయిన్. ఓకేనా ఫ్రెండ్? ఫైనల్ ఇరవై ఐదు వేలు అంట. చూడండి ఇంకా చూడండి, ఈ పడ్డ కూడా బాగుంది. చూడండి, రేట్ అడుగుదాం సరే. ఎంత చెప్తున్నావు అన్న? రేట్ ఎంత చెప్తున్నావు?
జొతేనా?
ఒకటే ఒకటే.
ఇప్పత్తైదు.
చూడండి, అన్న అయితే ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు దీనికి. ఎంత అన్నా ఇది? ఇరవై ఐదు వేలా? ఫైనల్ ఇచ్చేది ఎంత?
ఫైనల్ ఇరవై రెండు, ఇరవై ఒకటి.
ఇరవై రెండు. బ్రీడ్ ఏంది? బ్రీడ్
ఇది కెంపు బిల్ఫు, కెంపు బిల్ఫు.
కంపేర్ చూడండి, జెర్సీ క్రాస్లా ఉంది కొంచెం.
బేరం చెప్పింది
డానిష్ కూడా డానిష్ కూడా. ఇది ఎంత చెప్తున్నావు?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు. పళ్ళు వేసిందా?
ఇంకా లేదు, పర్లేదు.
ఏజ్ ఎంత ఉంటుంది దీనికి? ఏజ్ ఏజ్
ఏజా
సంవత్సరం ఉంటుందా?
తొమ్మిది నెలలు, తొమ్మిది.
తొమ్మిది నెలలు. తొమ్మిది నెలలు. చూడండి చూడండి, తొమ్మిది నెలలు అంట ఏజ్ దీనికి. ఇచ్చేది ఎంత అన్న ఫైనల్?
ముప్పై ఐదు ఇస్తాను.
ముప్పై వేలు. చూడండి, సైజు ఉంది, ముప్పై వేలు అంట. పొలం ఏం లేదా?
బిట్టేదని ఉందా లేదా చెప్పేయలేదు.
ఇప్పించినావు ఇంజక్షన్ అయితే ఇప్పించినావు. ఎన్ని నెలలు అవుతుంది?
రెండు వేలు.
రెండు నెలలు అవుతుందా? చూడండి ఒకసారి హెచ్ఎఫ్ దూడలు క్వాలిటీ ప్యూరిటీ చూడండి. ఎంత చెప్తున్నాడు రేటు? ఎంత చెప్తున్నావు నా ఇది? ఎంత చెప్తున్నావు?
ఎనభై ఐదు వేలు సమయం. ఒకటి ఒకటి ఎనభై ఐదు వేలు
ఒక్కొక్కటా? ఏ మజాకులాడే మాకు చెప్పు, రేటు చెప్పనా? సింగిల్ ఒకటి చెప్పు, ఒకటి చెప్పు ఎంత?
ముప్పై మూడు వేలు, ముప్పై మూడు వేలు.
ముప్పై మూడు ముప్పై మూడు. పళ్ళు వేసినాయనా? పల్లె. ఓకే, పల్లె లేదంట. ముప్పై మూడు ముప్పై మూడు. ఫైనల్ ఎంతవరకు అయితే ఒక్కొక్కటి?
ముప్పై ముప్పై
ముప్పై ముప్పై ముప్పై ముప్పై వేలు అయితే అంట ఫైనల్. చూడండి, హెచ్ఎఫ్లో బ్రీడ్ బాగున్నాయి. ఎంత చెప్తున్నావు ఇది దూడ? జత నలభై వేలు. ఇదేనా అదా? బ్రీడ్ ఏంది? హెచ్ఎఫ్ఏనా? ప్యూర్ హెచ్. జత నలభై వేలు అంటే చూడు. ఏజ్ ఎంత ఉందన్నా? ఏజ్ ఎంతవరకు ఉంది అన్నా? తొమ్మిది నెలలు. తొమ్మిది నెలలు. పల్లె లేదా? పల్లె ఏమీ లేదా? అది అది ఎంత చెప్తున్నావు? ముప్పై రెండు నలభై రెండు. పళ్ళు వేసింది అది? రెండు పళ్ళా? చూడండి ఫ్రెండ్స్, రెండు పళ్ళు అంట. నలభై రెండు అన్న. ఫైనల్ ఎంతవరకు అయితే? ఫైనల్ ఎంతవరకు అయితే? నలభై వేలు. చూడండి, నలభై వేలు వరకు అయితే. రెండు పళ్ళు అంట చూడండి.
సార్ అయితే ఆవులు అయితే అన్న కొన్నాడు. ఒకసారి ఏం రేట్లు కొన్నాడో ఒకసారి చూద్దాం. దూడలు పళ్ళు వేసినాయా లేదా ఒకసారి. ఎంత కొన్నావు అన్న ఇది? ఎంత కొన్నావు ఇది? నలభై ఒకటి. పళ్ళు వేసిందా? పళ్ళు లేదు. వదిలే వదిలే చూడద్దు. ఇది ఇది ఎంత కొన్నావు? నలభై ఐదు. బాగుంది, జంప్ బాగుంది చూడండి. నలభై ఐదు వేలు అట. నలభై ఐదు. ఇది ఎంత కొన్నావు అన్న? ఇది నలభై ఐదు. ఇది కూడా వైట్ బాగుంది చూడండి. నలభై ఐదు వేలు అంట. తొందరగా వస్తే కొంచెం తొందరగా దొరుకుతుంది. ఇది ఎంతనా? నలభై ఎనిమిది వేలు అంట చూడండి. ఇవన్నీ ఇవన్నీ పల్లె లేదన్నా చూడండి ఒకసారి. రేట్లు అయితే ఇట్లున్నాయి సైజులు చూడండి. సరే అయితే ఇక్కడ రెండు దూడలు ఉన్నాయి. బ్రీడు ఇది అయితే వైట్ బాగుంది. సరే పల్లేసిందా అనేది? పల్లేసిందా? పల్లె.
పుల్లైలు
ఎంత చెప్తున్నావు రేట్ ఇది?
ఇది ముప్పై ఎనిమిది వేలు సార్
ముప్పై ఎనిమిది వేలు. ఫైనల్ ఎంతవరకు అయితే?
లాస్ట్.
లాస్ట్కి ఎంతవరకు అయితే?
వెయ్యి తక్కువ.
వెయ్యి తక్కువ. ఎవరిని వెయ్యి రూపాయలు తక్కువ అంటున్నాడు చూడండి ఫ్రెండ్స్. అది ఎంత చెప్తున్నావు?
ఇది ఇరవై ఎనిమిది చెప్తాను.
ఇరవై ఎనిమిది. పళ్ళేసింది అదే?
ఇంకా లేదు.
పల్లె లేదంట చూడండి. అది ఎంతవరకు అయితే ఫైనల్?
ఇప్పుడు అమ్మితేనా మేము అమ్మేదే రేట్ చెప్పింది.
ఫైనల్గా ఎంత అయితే? నువ్వు చెప్పిన రేటుకే ఇస్తావా?
ఒక వెయ్యి వెయ్యి నూరు తక్కువ అవుతుంది.
ఓ అమ్మ వెయ్యి రూపాయలేనా? బరాబర్ చెప్తున్నావు రేట్లు. చూడండి ఒక రెండు దూడలు అయితే ఉన్నాయి. రేట్లు అయితే ఏమున్నాయో కనుక్కుందాం. నా వాయిస్ అయితే కొంచెం తక్కువ వస్తుంది, ఎందుకంటే కొంచెం జలుబు చేసింది నాకు, కొంచెం వాయిస్ సరిగా రావట్లేదు చూడండి. ఈ ఒక వీక్ అయితే అడ్జస్ట్ చేసుకోండి, చూద్దాం. సరే ఎంత చెప్తున్నావు తమ్ముడు దూడ రేట్ ఎంత చెప్తున్నావు? ఇది ముప్పై మూడు వేలు. పళ్ళేసిందన్న? పల్లే లేదంట. ముప్పై మూడు వేలు అంట. ఎంత ఏజ్ ఎంత ఉందన్న? తీసుకున్నారా? కొన్నారా? కొన్నారు. ముప్పై మూడు వేలు అన్న? ముప్పై మూడు వేలు అంట. ఏజ్ ఒక సంవత్సరం వరకు ఉంటుందా? ఈ దూడ ఎంత తీసుకున్నావు? జత మీద తీసుకున్నావా? చూడండి అన్న అయితే జత మీద తీసుకున్నాడు. అన్న అయితే జత మీద తీసుకున్నాడు. ముప్పై మూడు ముప్పై మూడు అంట. చూడండి చూడండి ఒకసారి అయితే మీరు అయితే గమనించి తీసుకోవాలి. కొమ్ములు అయితే ఇగో ఇట్లా కాల్చినారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, కొమ్ములు అయితే కాల్చినవి తీసుకోకండి. అన్న అయితే చూడలేదు అనుకుంటా. సరే చూడండి, ఇది కూడా మీరు కొన్నారా అన్న?
ఇది ఒకసారి కనుక్కుందాం రేటు ఎంత అన్నా? ఇది ఎంత? ఇది ఎంత చెప్తున్నా? నలభై వేలు. కొన్నారు మీరు కూడా. ఇది పళ్ళేసింది? పళ్ళేసి ఎన్ని పళ్ళనా? రెండు పళ్ళు. చూడండి అన్ననైతే ఒక రెండు దూడలు ఉన్నాయి. ఏం రేటు చెప్తున్నాడో కనుక్కుందాం. ఎంత చెప్తున్నావు అన్న రేటు?
సార్ జత ముప్పై వేలు చెప్తున్నాను
జత ఒక్కొక్కటి అయితే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ వరకు. ఎంతవరకు అయితే ఫైనల్
మనం ఒక రెండు వేలు
అన్నా?
ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు అయితే
ఇరవై ఐదు ఇరవై ఐదు వరకు. ఏం బ్రీడ్ ఏందన్న ఇవి? హెచ్ఎఫ్లే. ఏజ్ అన్న? ఏజ్
ఇవంతా ఒక మూడు నెలలు ఉంటాయి సార్.
మూడు నెలలు. చూడండి ఫ్రెండ్స్, మూడు నెలలు అంటున్నారు. మూడు నెలలు దూడలు కావాలంటున్నారు. చూడండి, ఇరవై ఐదు వేల వరకు అయితే అయితే అంటారు. రెండు అయితే అంటే పన్నెండు వేలన్నర పన్నెండు వేలన్నర పడుతున్నాయి రేట్లు. చూడండి బ్రీడ్లు. ఇంకో దూడ చూడండి, కొమ్ములు అయితే వేస్తున్నాయి. ఇది క్రాస్ ఉంది. సో అడుగుదాం. ఎంత చెప్తున్నావు బాబాయ్ రేటు? ఎంత చెప్తున్నావు రేటు? ఇది ఎంత చెప్తున్నావు?
ముప్పై వేలు.
ముప్పై వేలు. పళ్ళేసిందా? పళ్ళేసిందా? చూడండి, పల్లే లేదంట. ముప్పై వేలు ఫైనల్ ఎంతవరకు అయితే?
ఏడాది వేసేలేదు.
ఏడాది కాలేదా? ఫైనల్ రేట్ ఎంతవరకు అయితే?
ఫైనల్ రేటా ఇరవై ఏడు ఏడున్నర అవుతుంది.
గట్టిగా చెప్పు. ఇరవై ఏడున్నర వరకు. చూడండి, పల్లే లేదా?
ఇంకా లేదు.
లేదా పల్లే లేదంట. చూడండి, రెండు దూడలు చూడండి. ఒకసారి అయితే రేటు కనుక్కుందాం అన్నని. ఎంత చెప్తున్నాడు, ఎంత కొన్నాడు, ఎంత పడింది అన్న ఒక్క దూడ? అన్నా ఒక్క దూడ ఎంత పడింది? ముప్పై ఎనిమిది. జత మీద తీసుకున్నావా? జత మీదనా? ఒకటి ముప్పై ఎనిమిది. చూడండి ఫ్రెండ్స్, ఒకటి ముప్పై ఎనిమిది వేలు అంట.